Good evening to all. Minister White 41st store in Hyderabad. And ఈ ప్రైస్ మినిస్టర్ వైట్ అనేది చాలా reasonable price and all over middle క్లాస్లో అందుబాటులో అయ్యే ప్రైజెస్ ఇవన్నీ. మన దాంట్లో వెరైటీస్ కాటన్, లెనిన్, అన్ని రకమైన బ్రాండ్స్, అన్ని రకమైన క్లాత్స్ ఉంటాయి. మిడిల్ ఏజ్ వాళ్ళు చాలా హ్యాపీగా అందుబాటులో కొనుక్కునేలాగా రెడీ చేశారు. ఓన్ మ్యానుఫ్యాక్చర్, అందరికీ అందుబాటులో కలగాలి అని చెప్పి థాట్ ప్రాసెస్తో ముందుకెళ్తుంది మినిస్టర్ వైట్. ఇప్పుడు 41st store in Hyderabad Minister White. ఇంకా ఎక్స్పాన్షన్ చేసే ఐడియా ఉంది, ఇంకా వస్తున్నాయి కూడా. సో బెటర్ ఏంటి, బెస్ట్ అన్ని స్టోర్స్ కంటే బెస్ట్ ఏంటి అంటే cotton product wise, price wise చాలా బెస్ట్ మినిస్టర్ వైట్ అనేది.
అంటే మన ఇక్కడ కిడ్స్ నుంచి పెద్దవాళ్ళకు?
Kids to men's wear all over, 1 year to 15 years kids and 14-15 years to old age people వరకు అన్నీ ఉన్నాయి.
వస్తుందా?
మెటీరియల్స్ ఉంటాయి, షర్ట్స్ ఉంటాయి, ఆల్మోస్ట్ అన్ని కేటగిరీస్లో ఉంటాయి, అవైలబుల్ ఉంటాయి.
అంటే only men's?
Only men's, only men's wear.
ఇది ఎన్నో
41st sir, first Hyderabad.
ఇక్కడ First so ఇంకా మన దగ్గర ఆఫర్స్ ఎలా ఉన్నాయి?
ఆఫర్స్ ప్రజెంట్ అయితే ఆఫర్స్ ఇంకా ఏం చెప్పలేరు, ఎందుకంటే ఫస్ట్ ఓపెన్ అయ్యే ఫస్ట్ డే కాబట్టి. సో ఇంకా 2-3 మంత్స్లో అలొకేట్ చేస్తారు మనకు కూడా ఆఫర్స్.
ఇది సర్వీసెస్ ఎలా ప్రొవైడ్ చేస్తారు?
సర్వీస్ ప్రతి కస్టమర్స్కి మన స్టాఫ్ దగ్గరుండి సర్వీస్ ఇస్తారు. ప్రతిదీ వాళ్ళకి ఏది కావాలన్నా దగ్గరుండి మరి అన్నీ చూపించుకుంటూ ట్రయల్ చేపిస్తూ బిల్ చేస్తారు.
మనకైనా ఆన్లైన్ సర్వీసెస్ ఏమైనా ఉన్నాయా దీనికి?
ప్రజెంట్ ఆన్లైన్ సర్వీసెస్ అంటూ మన మినిస్టర్ వైట్లో ఏం లేదు.
డైరెక్ట్ స్టోర్కి వచ్చి చూసుకోవడం.
స్టోర్ విజిట్ చేయాలి.
ఓకే.
వనస్థలిపురంలో ఫస్ట్ స్టోర్.
ఓకే.
నమస్తే అండి. మినిస్టర్ వైట్ అనేది లాస్ట్ 6 ఇయర్స్ నుంచి ఎంబీఓ మార్కెట్లో సర్వీస్ ఇచ్చుకుంటూ వస్తుంది. నియర్లీ తెలంగాణలో 1500 అవుట్లెట్స్ తోటి సక్సెస్ఫుల్గా నడిపిస్తున్నాము. లాస్ట్ వన్ ఇయర్ నుంచి ఈబీఓస్ అనేది స్టార్ట్ చేశాము. తెలంగాణలో ఇది థర్డ్ స్టోర్, ఇది థర్డ్ స్టోర్. హైదరాబాద్లో ఫస్ట్ స్టోర్. మనకేంటంటే వనస్థలిపురము, భాగ్యలత, సహారా ఎస్టేట్స్, హయత్ నగర్ ఈ సరౌండింగ్లో ఉన్న పీపుల్ అందరికీ అందుబాటు ధరలో, బెస్ట్ ప్రైస్లో, ట్రెడిషనల్స్లో నెక్స్ట్ లెవెల్ ఐటమ్స్ మనము ఇక్కడ పెట్టినాం అన్నట్టు. మనకి main kids wear, fabrics, white shirts, linen షర్ట్స్లో మనకి బేసిక్ ఐటెంలో మనకి హై రేంజ్ వెరైటీస్ కూడా మన దగ్గర అందుబాటులో ఉన్నాయి.
ఈవెంట్స్కి మీరు బల్క్ ప్రొవైడ్ చేస్తుంటారు?
100% చేస్తాం. బల్క్ ఆర్డర్ చేస్తాం. కస్టమైజ్, కస్టమర్ చెప్పినట్టు కూడా మనం చేసిస్తాం డిజైన్స్. మన దగ్గర మెయిన్ వెడ్డింగ్ కాంబోస్ ఉన్నాయి. వెడ్డింగ్ కాంబోస్ అనేది ఫస్ట్ బ్రాండ్ ఇన్ని వెరైటీస్ తోటి ఆర్ట్ సిల్క్లో నియర్లీ ఒక 40 డిజైన్స్ తోటి ఫస్ట్ టైం మినిస్టర్ వైట్ మాత్రమే లాంచ్ చేస్తుంది. అది తెలంగాణలో ఫస్ట్ బ్రాండ్ మనకి.
సార్, విజిటింగ్ అడ్రస్ చెప్పండి.
Store address Vanasthalipuram, X roads, Panama.
Opposite Panama.
Opposite Panama God, Panama godowns, Panama godowns bus stop.
Ganesh.
కానీ కానీ.
అంతే, ఆపోజిట్. ప్రజలకు నమస్కారం అండి. ఓటో అనేది చెన్నైకి సంబంధించిన సంస్థ. ఇది 1996లో చెన్నైలో ప్రారంభించి మెల్లమెల్లగా సౌత్ ఇండియా మొత్తం పాకుతూ ఈస్ట్ ఇండియా వెళ్ళి ఆల్మోస్ట్ ఎంబీఓలో మేము వచ్చి ఒక 1500 నుంచి 2000 కౌంటర్స్లో ఉన్నాము. ఇప్పుడు ఆంధ్రాలో, ఏపీ, తెలంగాణలో ఒక 6 ఇయర్స్ నుంచి బ్రాండ్ అనేది లాంచ్ చేశాము. ఇక్కడ కూడా అరౌండ్ 300-400 ఎంబీఓలో ఎస్టాబ్లిష్ అయ్యి, ఇప్పుడు ఈబీఓలో ఎక్స్క్లూజివ్ బ్రాండ్ అవుట్లెట్లో మేము ఏపీ, తెలంగాణలో లాస్ట్ ఇయర్ నుంచి స్టార్ట్ అయ్యి ఇది 11th showroom అండి. అక్రాస్ ఇండియా మాకు ఒక 75 షోరూమ్స్ ఉన్నాయి. సో ఈ ప్రోడక్ట్ అనేది కంప్లీట్గా ఫార్మల్, క్యాజువల్, జీన్స్, మన T shirts, even cargos, complete men's life style అండి.
T shirt.
సో ఇది వచ్చేసి మాకు 11th store across AP, Telangana, హైదరాబాద్లో ఫస్ట్ స్టోర్. సో ఇలా Economy ప్రైస్లో మనకు బేసిక్ ప్రైస్లో మిడిల్ క్లాస్ పబ్లిక్కి అంటే అవైలబుల్లో ఉండే ప్రైసింగ్లో స్టార్ట్ చేశాము.
Economy price. మన మిడిల్ క్లాస్ అందుబాటులో.
ఇది ఫస్ట్ స్టోర్ ఇన్ హైదరాబాద్. ఇలా చేస్తూ చేస్తూ మాకు ఒక 40-50 స్టోర్స్ ప్లాన్ ఉంది across AP, Telangana. Thank you. సరే, చెప్తాను.
స్పెషల్.
అంటే కంప్లీట్ మన దగ్గర వచ్చేసి మెన్స్ లైఫ్ స్టైల్ అంటే ప్రతిదీ ఫార్మల్ కానీ, క్యాజువల్ కానీ, మన ఎథనిక్ వేరు, ట్రెడిషనల్ వేరు, పార్టీ వేరు, ఎనీ అకేషన్ అండి.
ట్రెడిషనల్.
ఒకటే రూఫ్ కింద ఎనీ ఒకేషన్కి దొరికే ప్రోడక్ట్ మన దగ్గర దొరుకుతుంది.
ఒకే రూఫ్లో.
ఒకే రూఫ్లో ఆల్ ఒకటే డెస్టినేషన్లో మీకు అన్ని ప్రోడక్ట్స్ దొరుకుతాయి. మ్యారేజ్ సీజన్ కానీ, మీ క్యాజువల్ కానీ, బర్త్డే కానీ, ఎనీ చిన్న చిన్న ఫంక్షన్స్ కానీ, ఎనీ బిగ్ ఈవెంట్స్ కానీ, ప్రతి ప్రోడక్ట్ మన దగ్గర ఉంటుందండి. Complete men's life style. Thank you.